స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES ప్రొద్దుటూరు, కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు ప్రొద్దుటూరు టౌను రామేశ్వరం రోడ్డు వసంతపేట హై స్కూల్కు వెనకాల ఒక మంచి ఇండివిజువల్ హౌసు, బంగ్లా లాంటి హౌస్ ఒకటి అమ్మకానికి వచ్చిందండి. మరి ఇండ్లైతే ముప్పై అడుగుల వెడల్పు, యాభై అడుగుల పొడవుతో ఇండివిజువల్ హౌస్ అండి. బంగ్లా లాంటి హౌసు, ఏ ఒక్కరిది కూడా రాసి కూడా లేదండి. మొత్తం ఇండివిజువల్ హౌస్ అండి. మొత్తం చుట్టూ సొంత గోడలు, కాంపౌండ్ అండి. ఇంటి ఇండ్లు మధ్యలో ఉందండి. చుట్టూ కాంపౌండ్ కూడా, ఎటు చూసినా కిటికీలేనండి. మంచి వెంటిలేషను, ఆహ్లాదంగా ఉంటుందండి. బెంగళూరులో ఉన్నట్టు ఉంటుందండి ఇండ్లు. చూసారా, మొత్తం కిటికీలేనండి. ఓల్డ్ is gold అండి. చాలా గట్టి కన్స్ట్రక్షన్ చేశారండి. చాలా ఎక్సలెంట్గా ఉందండి ఇండ్లు అయితే గనక. చూసారా, ఉత్తర ముఖం అండి. తూర్పు ఉత్తరం, తూర్పు ఉత్తరం అండి. తూర్పు కూడా వాకిలి ఉంది. ఇది ఉత్తరం వాకిలి అండి. ఇది ఉత్తరం వాకిలి నుండి మనం బయట పంచ లోపలికి వెళ్తానే మనకు ఒక చిన్న హాల్ వచ్చేసిందండి. మరి మరి అలాగే లోపలికి వెళ్తానే ఒక పెద్ద హాల్ వచ్చేసిందండి. మళ్ళీ అంటే రెండు హాళ్ళు ఉన్నాయండి. బయట ఒక హాలు, లోపల ఒక హాలు. మరి ఇటువైపు తూర్పు వైపున మనకు ఒక వాకిలి కూడా వచ్చేసిందండి. అటువైపు నుంచి మనం ఇట్లా బయట పంచులకు కూడా రావచ్చు. బయట నుంచే తాపలు ఉన్నాయండి. డబల్ బెడ్రూమ్ అండి. ఇటుపక్క రైట్ సైడ్లో ఒక బెడ్రూమ్ వచ్చేసింది. మంచి మాస్టర్ బెడ్రూము, మంచి కిటికీ, మంచి వెంటిలేషను. వుడ్ వర్క్ ఒక్కటి లేదండి, చేయించుకోవాలి. కిటికీలు అయితే బెడ్రూమ్లో రెండు కిటికీలు ఉన్నాయండి. అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. మరి దీనికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లోనే ఇంకొక బెడ్రూమ్ ఉందండి. ఇందులో కూడా మనకు మంచి వెంటిలేషన్ కోసం పెద్ద కిటికీ ఒకటి వచ్చేసిందండి, త్రీ డోర్స్ది. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసిందండి. స్టాండర్డ్ డోర్స్ ఉన్నాయండి. వుడ్ వర్క్ ఒకటి చేయించుకోవాలి మనం, కబోర్డ్స్. హాల్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. హాల్లో కూడా మన మొత్తం కిటికీలు ఉన్నాయండి. మరి ఇదేమో కిచెన్ అండి. మనకు కిచెన్లో కూడా స్టోరేజ్ ఫుల్గా ఉందండి. లైట్గా కబోర్డ్స్ చేయించుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. కిచెన్లో కూడా మంచి వెంటిలేషన్ కోసం పెద్ద పెద్ద కిటికీలు. మరి ఇదేమో దేవుని కూడా అండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకొని మనము దీనికి మంచి లుక్ తీసుకొని వస్తే అసలు ఒక బంగ్లాలాగా ఉంటుందండి ఇల్లు. మంచి అవకాశం అండి. ఎవరైనా ఇండివిజువల్గా ఉండాలి, మంచి వెంటిలేషన్, మంచి వాతావరణము, ఇంటి ముందర పెద్ద రోడ్ అండి. చుట్టుపక్కలంతా కూడా మంచి మంచి నివాసాలు ఉన్నారండి. చాలా డీసెంట్ ఫ్యామిలీస్ ఉన్నాయి. చూసారా, పెద్ద రోడ్ అండి ఇది. వసంతపేట హై స్కూల్కు వెనకాల డీసెంట్ ఫ్యామిలీస్, మొత్తం మంచి ఏరియా, చాలా బాగుందండి ఇల్లు. మరి అలాగే బయట నుంచి మనం పైకి వెళ్ళిపోతే పైన కూడా ఒక బెడ్రూమ్ వచ్చేసిందండి. చాలా బాగుందండి. పైన మనం ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవాలన్నా కూడా పిల్లర్తో కట్టిన ఇల్లు అండి. పాత ఇల్లు కూడా పిల్లర్లతో కట్టారండి ఇల్లు. చాలా బాగుంది. మరి ఆ ధర ధర విషయానికి వస్తే డెబ్బై లక్షలు చెప్తున్నారండి ఓనరు. నెగోషియబుల్ ఉంటుంది. వచ్చి రండి, అడగండి, మంచి రేటుకు ఇప్పిస్తానండి. ZIARY PROPERTIES, Proddatur.